Kaleshwaram report అసెంబ్లీలో చర్చించొద్దు, దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ ఈ బి.ఆర్.ఎస్ నాయకులకు బాగా తెలుసు. కాబట్టి ఈరోజు కావాలని చెప్పేసి యూరియా పైన ధర్నా చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళని ఒకటే కోరుతున్నాను, మీ యూరియా పైన కాంగ్రెస్ ప్రభుత్వం పైన ధర్నా చేస్తున్నారా లేకుంటే కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంతో ధర్నా చేస్తున్నారా అనేది స్పష్టంగా మీరు చెప్పాలి. ఆ రోజు ఎలక్షన్లలో, లోక్సభ ఎలక్షన్లలో మీరు వాళ్ళతో దోస్తీ చేసి వాళ్ళని 8 సీట్లు గెలిపించేటట్టు చేస్తారు కదా, మళ్ళీ ఈరోజు యూరియా గురించి వాళ్ళని ఎందుకు నిలదీస్తలేరని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఈరోజు లీడర్ ఆఫ్ the అపోజిషన్గా కేసీఆర్ గారు ఈ రోజుకి అసెంబ్లీకి ఒకసారి బడ్జెట్ సెషన్లు వచ్చింది తప్ప, ఒక రోజు వచ్చింది తప్ప మళ్ళీ రాలేదు. ఈరోజు నేను ఆయన కోరుతున్నాను, మీరు రండి అసెంబ్లీకి, ప్రజలందరూ వినాలని ఉన్నారు. కాళేశ్వరం రిపోర్ట్ ఏంది, దాని మీద చర్చించాలని చెప్పి ప్రజలు కూడా వాళ్ళు అడుగుతున్నారు, మీరు రండి. ఒకప్పుడు మా చిన్న తాత అయిన నల్లపరెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారు అసెంబ్లీకి ఒక్కరోజు కూడా యాబ్సెంట్ కాలేదు. ఆయన హాస్పిటల్ ఉంటే వీల్ చైర్ పైన ఆ అసెంబ్లీకి వచ్చి సంతకం పెట్టి అసెంబ్లీ అటెండ్ అయ్యి వెళ్ళినాడు. ఒక్కరోజు కూడా యాబ్సెంట్ లేకుండే. అలాంటి నాయకులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ రోజు మన అసెంబ్లీకి వచ్చినారు. కానీ ఈరోజు ఒక్కరోజు కూడా అసెంబ్లీకి రాకుండా మీ అల్లుడిని కొడుకుని పంపించి మాట్లాడిపిస్తే మా సీఎం రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని రండి అని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నారు. అయినా కానీ మీరు వస్తారు. రేపు ఇంపార్టెంట్ టాపిక్ కాళేశ్వరం గురించి మీరు రావాలి, దాని గురించి చర్చించాలి, దాని గురించి ప్రజలకి ఎవరు తప్పు చేసింది అనేది బయట రుజువు కావాలని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను.
Thank you.